సో మన దగ్గర ఏంటంటే సార్, చిన్న ఫార్మర్స్కి ఈ వెజిటబుల్స్, తర్వాత డ్రై ల్యాండ్ క్రాప్స్ అవి పండించుకోవడానికి ఒక ఇరిగేషన్ పంప్. ఇదేంటంటే బావుల్లో, తర్వాత నదుల్లో, చెరువుల్లో పెట్టుకొని మన డీజిల్ పంపు లాగా పోర్టబుల్, పని అయిపోగానే పట్టుకెళ్ళిపోవాలి. అలాగే దీన్ని మొదట డెవలప్ చేసినప్పుడు సోలార్ ప్యానల్స్ పంపు ఇప్పుడు కూడా ఇక్కడ బయట సోలార్ ప్యానల్స్ దాని ద్వారా వస్తుంది. అయితే గ్రాడ్యువల్గా దీని డెవలప్మెంట్ ఎలా చేసామంటే, పంపు 4 kgs wait ఉంది, బ్యాటరీ, దీనిలో బ్యాటరీ ఉంది. ఈ బ్యాటరీ ఇది పట్టుకెళ్ళిపోవడం any time, but battery charged by solar. మేము అట్లా మొత్తం 13 ఏళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి మా దగ్గర డేటా ఉంది. రైతు ఎన్ని ఎన్ని రోజులు సంవత్సరానికి నీళ్లు పెడతారు, ఎన్ని రోజులు పొలం పనులు చేస్తారు. 120 రోజులు సార్ హైయెస్ట్. అంటే 3 సీజన్స్లో కూడా పనికిరాదు, 120 రోజుల వరకు వాడతారు. తాడి ఇది కాదు, వరి కాకుండా. సో అలాగే ఇది స్టడీ చేస్తే 60-70 రోజులు. కాబట్టి అది ఇంట్లో పెట్టుకొని అట్లా ఇల్లు బాగుంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను ఒక వీడియో. ఇంకా రైతుకు ఓపిక ఉంటే చిన్న కోళ్ళ ఫారం, పెద్దది కాదు, ఒక 3 గుంటలు 5 గుంటలు వరకు. లేదు ఇప్పుడు మనం న్యాచురల్ ఫార్మింగ్ బాగా ప్రమోట్ చేస్తున్నాము, గోశాల, దానికి లైటింగ్
జాగ్రత్త, మూడైపోయింది. కళ్ళు తిరుగుతున్నా, అదే నీరసంగా ఉంది.
ఇంట్లో కూడా మళ్ళీ లైట్స్, టెలివిజన్, సో అవన్నీ
వెళ్ళమ్మా.
గోడకు ఫిక్స్ చేసేసి వాడుకోవడం. సో దీని లాజిక్ ఏంటంటే, భవిష్యత్తులో ఇప్పుడు ఆల్రెడీ మనకి సూర్యఘర్ యోజన వచ్చిందిగా, సూర్యఘర్ యోజన కింద పైన సోలార్ ప్యానల్స్ పెట్టి మనం కరెంట్ జనరేట్ చేస్తున్నాం. అయితే దానిలో ఉన్న ఒక పెద్ద లిమిటేషన్ ఏంటంటే, కరెంట్ మీరు డిస్కామ్స్ ఇస్తే 2 రూపాయలు ఇవ్వాలి. దానికి అనేక కారణాలు ఉన్నాయి. మన ఎఫ్పీసీకి వచ్చినప్పుడు ఇంకా వివరంగా చెప్తాం. బట్ మేము ఈ 1 ఇయర్లో మాకు ఫార్మర్స్ ఇస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే, పెట్టించుకున్నాం సార్, మాకు పెట్టాము, కానీ రియల్గా ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ ఇవన్నీ ఉపయోగపడుతుంది. అంటే ఆ సూర్యఘర్ మీద ఒకరోజు బ్యాటరీ ఛార్జ్ చేసి పంపుతో పట్టుకెళ్ళిపోయి వాడుకుంటాం, ఇంకో బ్యాటరీతో ఛార్జ్ చేసుకొని ఉంచుకుంటాం, అది మన ఇంట్లో కరెంట్ దానికి ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం కూడా ఏంటంటే ఈ బ్యాటరీ మీద నడిపించేయడం, ఇంక్లూడింగ్ టూ వీలర్.